Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. అందరూ ఏం చేస్తున్నారు? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే మండే వ్లాగ్. మండే వ్లాగ్ కొంచెం గజిబిజిగా గడిచింది. యాక్చువల్గా ఈరోజు అయితే పక్కన కళ్యాణం జరుగుతుంది. మండే కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఆ మైక్ సౌండ్స్ అవన్నీ ఇప్పుడు నేను మాట్లాడుతున్నా సరే మీకు వెనకాల నుంచి వినిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే కళ్యాణం నిత్యం ప్రతిరోజు జరుగుతుంది, వారం రోజులు జరుగుతుంది కళ్యాణం. అందుకని పిల్లకైతే దోసేస్తున్నాను. దోసేసి పిల్లకి ఇచ్చేద్దామని ఫస్ట్ లేవగానే ముందు దోశ వేస్తాను ఫ్రెష్ అయిపోయి. నెక్స్ట్ అయితే పాలు అయితే స్టవ్ ఆఫ్ చేసి ముందు పాలు తోడు పెట్టేసాను. తోడుకు పెట్టాను పాలు. అందులో కొంచెం పెరుగు చుక్క వేసేసి పాలు పక్కన తోడుకు పెట్టేశాను.
ఇప్పుడైతే నేను పిల్లకి దోశ వేసేసి పూజ చేసుకోవాలని రెడీ అవుతున్నాను.
నెక్స్ట్ అయితే ఈవేళ
తర్వాత ఏమో ఈవేళ టమాటా పప్పు వండుదాం అనుకుంటున్నాను. అందుకని కొంచెం కందిపప్పు ఇంట్లో విడిగా ప్యాకెట్లలో ఉంటే అవి ఓపెన్ చేసి పప్పును కడగాలని కుక్కర్లో వేస్తున్నాను. పప్పులు మొత్తము అవి విడిగా ప్యాకెట్లో ఉంటే వాటిని నీట్గా కుక్కర్లో వేసి నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత నేను పిల్ల మట్టుకే దోశ వేసాను కాబట్టి పెనం కూడా తీసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్
మార్నింగ్ లేవగానే పిల్లకి పాలు ఇచ్చేసాను, ఆ క్లిప్ మిస్ అయింది.
వేసాను. నెక్స్ట్ ఇది టమాటా పప్పుకి టమాటాలు తరుగుతున్నాను. ఒక పెద్ద టమాటాలు 3 తీసుకుని వాటిని కూడా నీట్గా వాష్ చేసుకుని మామూలుగా ముక్కల కింద చేసేసుకుని డైరెక్ట్గా అందులో వేసేసుకోవడమే. అంటే ముందుగా వాష్ చేసి పెట్టుకున్న పప్పులో.
ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరందరూ కూడా మాకు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. వీడియోలోకి నేను ఈ టమాటా పప్పులో ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. టమాటా పప్పు మరుగుతున్నప్పుడు అందులో కొంచెం మనం ధనియాల పొడి అయితే వేసామంటే టేస్ట్ మొత్తం మారిపోతుంది. అది ఎప్పుడైనా ట్రై చేసి చూడండి ఒకసారి, బాగుంటుంది. నెక్స్ట్ అయితే
తర్వాత అయితే పప్పు అయిపోయాక పప్పు కుక్కర్ పెట్టేశాను కదా. నెక్స్ట్ అయితే బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. బంగాళదుంప ఫ్రై కూడా చేసేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ పప్పు విజిల్స్ వచ్చేసాయి.
కూరని అయితే కొంచెం ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర వేసి బాగా కలిపేశాను. ఈవేళ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అవి ఏం వాడకూడదండి, అందుకని వంటలో అవి ఏం వాడకుండా మామూలుగా చేసుకుంటున్నాము. నేను మామూలుగా అయినా ఇంట్లో ఎక్కువ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తక్కువే వాడతాము, ఎక్కువ వాడము కాబట్టి మాకు పెద్ద ప్రాబ్లం ఉండదు వాటితోటి. పప్పు విజిల్ వస్తుందా లేదా అని చూస్తాను. పప్పు అయితే విజిల్ ఎత్తేసి ఒక గిన్నెలో పెట్టేశాను. పప్పును గిన్నెలో వేసేసాను, ఉడకబెట్టేసిన పప్పుని. తర్వాత ఈ పక్కన అయితే అన్నం పెట్టాను, పులిహోర చేద్దామని అన్నం పెట్టాను. నెక్స్ట్ అయితే పక్కన మూకుల్లో పోపులు వేయించుతున్నాను. బంగాళదుంప ఫ్రై కూడా చేసి పక్కకు పెట్టేశాను కదా. తర్వాత పోపులు వేయించుతున్నాను పులిహోరకి. ఈలోపు పక్కన టమాటా పప్పు కూడా చేసేస్తున్నాను. ఫస్ట్ పోపు వేయించేసి అందులో ముందుగా తీసి పక్కన ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్న పప్పు టమాటాను కూడా అందులో వేసేస్తున్నాను. వేసేసి బాగా మరిగించాలి. ఇది కూడా నేను ఇంగు పోపు వేసాను. పులిహోర ఇంగు పోపే, పప్పు టమాటా పప్పు కూడా ఇంగు పోపేనండి. పప్పు బాగా మరిగేలోపు ఈలోపు చింతపండు గుజ్జు అది బాగా ఉడకబెడుతున్నాను.
ఇప్పుడు చింతపండు అది బాగా మరుగుతుంది కదా, బాగా ఉడకబెడుతున్నాను పులిహోర పోపుకి. ఏంటంటే మేము పులిహోరలో కొంచెం బెల్లం వేసుకుంటాము. ఇలా చింతపండు అది ఉడుకుతున్నప్పుడే బెల్లం పెసరు వేసుకుంటాము. అది కూడా వేసాను. ఇప్పుడు మీరందరూ వేసుకుంటారో లేదో కింద కమెంట్ చేయండి. మేమైతే కంపల్సరీ బెల్లం వేస్తాము. ఇలా చింతపండు గుజ్జు ఉడుకుతున్నప్పుడు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, కమ్మదనంగా ఉంటుంది. మరి కారంగా ఉండకుండా పుల్లగా ఉండకుండా అన్ని రుచులన్నీ సరిసమానంగా సరిపోతాయి. ఒకసారి మీకు బంగాళదుంప ఫ్రై చూపిస్తున్నాను. ముందుగా చేసిన బంగాళదుంప ఫ్రై ఇదైతే ఉడకబెట్టేసాను. పప్పు కూడా ఉడికిపోయింది. పులిహోర అయితే పళ్ళెంలో కలిపేసి పక్కన పెట్టేసాను. నెక్స్ట్ అయితే నేను వంకాయ కారం పెట్టి కూర చేస్తున్నాను. అంటే ఒకటే కూర బాగోదు కదా అని వంకాయ కారం పెట్టి కూర చేస్తున్నాను. మీకు అది చూపిస్తున్నాను. ఏమీ లేదండి, ఇందులో కొంచెం వెరైటీకి ఏం చేశాను, టమాటా వేసాను. కళ్యాణం అని చెప్పాను కదండి, ఇదైతే సీతమ్మవారి సారీ. చూడండి డెకరేషన్ ఎంత బాగుందో, కళ్యాణం డెకరేషన్ అండి ఇదంతాను. చాలా అద్భుతం, కళ్యాణం చాలా అద్భుతంగా జరిగింది. ఆయనే కోదండరాముడు, అందరూ దర్శనం చేసుకోండి.